హాయ్ ఫ్రెండ్స్, పద్మ ఏం చేస్తుంది? శృతి అమ్మేది
ఇంకా
ఏం చేస్తుంది? ఏమన్నా కొత్త వంటలు స్టార్ట్ చేసిందా మళ్ళా?
చేసింది.
కొత్త ఏది స్టార్ట్ చేసింది మళ్ళా? హాయ్ ఫ్రెండ్స్, మా పద్మ ఏదో కొత్త వంటలు స్టార్ట్ చేసిందట మళ్ళా. ఎటు చేసినావు పద్మ?
బెల్లం పట్టీలు చేస్తున్నా, పిల్లలు అడిగిరని.
బెల్లం పట్టీలు చేస్తుందంట ఫ్రెండ్స్. ఆల్రెడీ బెల్లం బుడ్డలు ఎంపుకున్నది, రెడీ పెట్టుకున్నది. ఇది బెల్లం.
బెల్లం.
ఇంకా దాంట్లో ఎటు ఎంపుతున్నావు?
నెయ్యి నెయ్యి
నెయ్యి ఇది అంటే ఎట్లా చేస్తారు
దాన్ని కూడా
ఫ్రెండ్స్? మా పద్మ అయితే బుడ్డల పట్టీలు చేస్తుందంట, చూద్దాం. Okay, ready, start.
రెండు స్పూన్లు నెయ్యి వేసుకున్నా. తర్వాత
గట్టిగా చెప్పు, వాళ్ళకు కూడా వినిపిస్తుంది, వాళ్ళు చేసుకుంటారు మనోళ్ళు, సరేనా?
అది పాకం వచ్చినాక బంద్ చేయి. అది పాకం అట్లా వస్తుంది, ఇంకా రావాలి.
బెల్లం నెయ్యి,
నెయ్యిలో పాకం పట్టుకోవాలి. ఇక్కడ పెట్టు, ఇక్కడ కప్పు బెల్లానికి ఒక కప్పు బుడ్డలు తీసుకున్నాను. దానిలో మనం ఏమేయద్దు, రెండు స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. వేసుకొని బెల్లం వేసుకొని పాకం పట్టాలి. ఇంకా వాటర్ అస్సలు వేయద్దు. అగో అలా గట్టిగా వస్తుంటుంది. మా సుత్తి నేను కలుపుతా అంటే మా సుత్తే కలుపుతుంది.
బెల్లం నెయ్యి అది.
ఒక్క చుక్క కూడా వాటర్ వేయద్దు. గడ్డలు కరగని కలిపి బాగా చిన్నగా
ఫ్రెండ్స్, బెల్లం పాకం అయితే రెడీ అయింది.
అది ఇట్లా చూసుకోవాలి. రెండు చుక్కలు
పాకం రెడీ అయిందో లేదా నీళ్ళు వేసుకొని చూసుకోవాలా.
వాటర్ లేచి చూడండి, ఇది ఇలా గట్టిగా ఇట్లా ఇరిస్తే ఇరిగిపోవాలి. ఇలా
అట్లా ఇరిస్తే ఇరిగిపోవాలా నీళ్ళ.
పాకం అయితే రెడీ అయింది. వాటర్ వేయలేదు మేము.
ఫ్రెండ్స్, పల్లీలు అయితే వేస్తున్నారు పాకంలో.
సరిపడలేదు, జల్దీ జల్దీ. సరే.
ఒక చుక్క కూడా వాటర్ వేయలేదు, రెడీ అయిపోయినవి. మంట మీద తీసుకోవద్దు.
ఇదో ఫ్రెండ్స్, బుడ్డల పట్టీలు రెడీ అవుతున్నాయి. అంటే బల్లెడి చేతితోటి అట్లా నాన్న అట్లా అన్న తర్వాత కట్ చేయాలి మొత్తం.
కొంచెం ఆపుంది.
ఇదో ఫ్రెండ్స్, బెల్లం పట్టీలు అయితే రెడీ అయినాయి. ఇదో ఫ్రెండ్స్, అది అనేది రెడీ అయింది. బెల్లం పట్టీలు కట్ చేసుకుని తినేదే ఫ్రెండ్స్. మా వీడియోలు వస్తే ప్రతి ఒక్కరు లైక్ చేయండి ఫ్రెండ్స్. బాయ్ చెప్పండి పద్మ. నా సబ్స్క్రైబర్ అందరికీ చాలా చాలా thanks. మీరందరూ ఇలాగే మా వీడియోలు సపోర్ట్ చేయాలి. మీరందరూ బాగుండాలని దేవుని కోరుకుంటున్నాను. Okay friends, bye.